మిత్రులందరికీ శుభోదయం.
అందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
హైకోర్టు తీర్పు తర్వాతే స్థానికంపై నిర్ణయం. ఇందుకోసం ఏడు రో ఏడున మరోసారి మంత్రివర్గ సమావేశం. రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ నాటికి ఎస్ఎల్బిసి టన్నెల్ పూర్తి. అయితే ఇక్కడ ఎస్ఎల్బిసి టన్నెల్ గురించి అయితే ఇస్తారు. ఇప్పుడు ఎస్ఎల్బిసి అంటే శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్. ఇప్పుడు దీంట్లో అయితే ఈ టన్నెల్లో అయితే మొత్తం పూర్తి ఏం పనులు అయితే ఇంకా చేయలేదో అవన్నీ అయితే పూర్తి చేస్తామని అయితే అంటున్నారు టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ జూన్లోగా. ఇందుకోసం అయితే సెవెంత్న ఇప్పుడు నెక్స్ట్ మంత్ సెవెంత్న అయితే మరోసారి ఒక మంత్రివర్గ సమావేశాన్ని అయితే పెడతామని అయితే మా మన క్యాబినెట్ నిర్ణయాలను వివరిస్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఇదైతే త్వరలో సమగ్ర లైఫ్ సైన్సెస్ పాలసీ ఏదైతే మన ఇన్వెంట్ ఇన్ తెలంగాణ మా నినాదం మంత్రి శ్రీధర్ బాబు. అయితే మన IT minister Sridhar Babu అయితే అంటున్నారు. దేని గురించి అంటే ఇప్పుడు ఇన్వెంట్ ఇన్ తెలంగాణ అనేది ఒక నినాదంతోనైతే ఇప్పుడు మొత్తం అన్ని డెవలప్మెంట్స్ అయితే చేస్తాము. ఇప్పుడు లైఫ్ సైన్సెస్లో అయితే పాలసీ అయితే ఇస్తున్నా అయితే ఇచ్చారు. త్వరలో రష్యాపై ఆంక్షల కొరడా. రెండు అతిపెద్ద చమురు సంస్థలపై అమెరికా నిషేధం. అయితే దేని గురించి అంటే ఇప్పుడు రష్యా రష్యాపై ఆంక్షల కొరడా అంటే ఇప్పుడు రష్యా పైన అయితే ట్రంప్ గారు అలాగే ఇప్పుడు జెలెన్స్కీ గారు అయితే వీళ్ళు ఈయన పైన అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్న అయితే ఇచ్చారు పుతిన్ గారి పైన. ఈ రెండు అతిపెద్ద చమురు సంస్థల పైన అయితే ఇప్పుడు అమెరికా అయితే దాన్ని స్టాప్ అయితే చేసేసింది.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. అమెరికాతో ఒప్పందం దేశ ప్రయోజనాలే ముఖ్యం. ఇండియాపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బెదిరింపులు ఆగకపోయినా ఇరు దేశాల వాణిజ్య చర్చల్లో పురోగతి కనిపిస్తోంది. భారతదేశంతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి అమెరికా సిద్ధమైనట్లే ఉంది. దీన్ని పసిగట్టడం వల్లే స్టాక్ మార్కెట్లు పుంజుకుంటున్నట్లు తెలుస్తోంది. రూపాయి విలువ కూడా పెరిగింది. ప్రతిపాదిత ఒప్పందంలో వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని కాపాడుకోవడమే ఇప్పుడు ఇండియా ముందున్న కర్తవ్యం. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గెలిచాకైతే చాలా చేంజెస్ అయితే చేస్తున్నారు. అంటే ఇప్పుడు లైక్ వేరే వేరే కంట్రీస్ మీద అయితే ట్యాక్స్ వేయడం, టారిఫ్స్ ఇప్పుడు ఇందులో కూడా అయితే మన ఇండియా మీద అయితే వేశారు. ఇంకా చాలా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ దాకా అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే వెళ్ళింది. ఇప్పుడైతే మళ్ళీ అయితే ఇవి జరుగుతుండగా అయితే మళ్ళీ వాణిజ్య చర్చల్లో అయితే పురోగతి కనిపిస్తుంది. అంటే ఇప్పుడు అగ్రిమెంట్స్, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ గురించి అయితే నిన్న అయితే డొనాల్డ్ ట్రంప్ ఇంకా నరేంద్ర మోదీ గారు అయితే మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఇందులో అయితే ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో అయితే మన ఇండియా కూడా యాక్సెప్ట్ అయితే చేస్తుంది అనేట్లే ఒప్పిస్తుంది. ఇప్పుడు బ అమెరికా కూడా అయితే ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి కూడా అయితే రెడీ అయితే ఉంది వాణిజ్యాలని అయితే. ఇప్పుడు ఇప్పుడు ఫ్యూచర్లో అయితే ఏం కాబోతుంది, ట్యాక్స్ పెంచుతాడా, తగ్గుతా తగ్గుతుందా లేకపోతే అలా అయితే ఉంటుందా అని అయితే ఇచ్చారు. కానీ ట్రంప్ గారు ఎలా చేసినా అయితే మన ఇండియా అయితే సేమ్ అలాగే అయితే ఫస్ట్ నుంచి కూడా అయితే ఇప్పుడు ట్రంప్ గారు చెప్పినట్టు రష్యన్ ఆయిల్ కొనద్దన్నా కూడా అయితే మన ఇండియా అయితే ఇంకా వాటిని అయితే యూజ్ చేస్తుంది. అలాగే కూడా అయితే ఇంకా ఫ్యూచర్లో అయితే జరగచ్చు అట్లానే అని అయితే ఇచ్చారు ఈ ఆర్టికల్లో. ఇంకా దీనివల్ల అయితే ఈ ట్రేడ్ అగ్రిమెంట్స్ వల్ల అయితే స్టాక్ మార్కెట్లో లాభాలు అయితే వస్తున్నట్లు కూడా అయితే అనిపిస్తున్నాయి అని అయితే ఇచ్చారు. ఇప్పుడు one dollar is equals to మన ఇండియన్ దాంట్లో అయితే ఎయిటీ నైన్ రూపీస్. ఇప్పుడు ఇందులో అయితే మన వన్ రూ ఇప్పుడు రూపీ కాయిన్ కూడా అయితే పెరుగుతుంది అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు ఫ్యూచర్లో ఇప్పుడు ప్రజెంట్లో గురించి కాదు, ఫ్యూచర్లో గురించి ఆలోచించాలని అయితే ఇచ్చారు మన ఇండియా. సుంకాలు ఆంక్షలే అస్త్రాలుగా అమెరికా చైనా వాణిజ్య సమరం రోజు రోజుకి ముదురుతోంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకా అమెరికా చైనా అయితే ఉంది కదా, వీటికి కూడా అయితే ట్రేడ్ అగ్రిమెంట్స్ కూడా అయితే ఉన్నాయి. ఇవి కూడా అయితే డే బై డే అయితే పెరుగుతున్నాయని అయితే ఇచ్చారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ప్రజాస్వామ్యానికి నిజమైన కావలిదారు. ఎన్నికల రోజంటే చాలా మందికి సెలవు దినం, కానీ అది మన తలరాతల్ని మార్చుకునే రోజు అంటూ దాని విలువను పెం పెంచిందో సంస్థ. మన చేతిలోని ఓటు వజ్రాయుధమన్న సంగతిని తెలుసుకునేలా చేసింది. మనల్ని ఓట్లు అడిగే నాయకులు తమ అర్హతలు, ఆస్తిపాస్తులు, నేర చరిత్ర వివరాలను.
తప్పనిసరిగా వెల్లడించేలా చేసిన ఆ సంస్థే A D R, Association for Democratic Reforms అనే ఆ స్వచ్ఛంద సంస్థ వెనుకున్న మహాశక్తి ప్రొఫెసర్ జగదీప్ సింగ్ చోకర్. ఎన్నికల సంస్కరణల కోసం రెండున్నర దశాబ్దాలుగా పోరాడుతున్న జగదీప్ ఇటీవల కీర్తిశేషులయ్యారు. ఏది ఆర్టికల్ దేని గురించి అంటే ఇక్కడైతే ఇప్పుడు ఏడిఆర్ అలాగే జగదీప్ సింగ్ చోకర్ గారి గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ అయితే ఇప్పుడు ఏడిఆర్ ఫుల్ ఫామ్ ఏంటి అంటే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్. ఇప్పుడు దీంట్లో అయితే ఏమైందంటే ఎన్నికల రోజు అంటే ఇప్పుడు చాలా మందికి అయితే అదొక సెలవు ది అంటే జాబ్స్లలో సెలవు దినం అది. కానీ అయితే ఇప్పుడు అది తలరాతలను అయితే రాసే దినం. ఎందుకంటే ఆ రోజే ఇప్పుడు ఎన్నిక అంటే ఓట్స్ అయితే వెయ్యాలి. అలాగే అప్పుడే ఇప్పుడు ఎవరైతే నాయకులు అయితే అంటే కొందరు నాయకులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ అర్హతలు అలాగే ఆస్తిపాస్తులు నేర చరిత్ర వివరాలను అయితే ఇప్పుడు అవన్నీ అయితే బయటికి రావడానికి అయితే ఈ ఏడిఆర్ అయితే మూల్యంగా అయితే ఉంది. వాళ్ళ గురించి మొత్తం టోటల్ అయితే తెలుసుకోవడానికి. ఇప్పుడు వీటైతే బయటికి రావడానికి మూలం అయితే ఏడిఆర్ అంటే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్. దీని అయితే ఇప్పుడు వెనుకుండి నడిపిస్తున్నాయి అయితే మహాశక్తి ప్రొఫెసర్ జగదీప్ సింగ్ చోకర్. ఈ జగదీప్ సింగ్ చోకర్ గారు అయితే దీన్ని అయితే ఫస్ట్ స్టార్ట్ చేసి ఆ తర్వాత దీన్ని అయితే ఇప్పుడు నేషనల్ వైజ్ అయితే దాన్ని అయితే మొత్తం దాన్ని డెవలప్మెంట్స్ చేస్తూ అయితే దీన్ని ఎవరెవరి గురించి తెలుసుకోవడానికి అయితే ఇలా మొత్తం అయితే చేశారు. ఈ ఏడిఆర్ అయితే ఈ సంస్థ అయితే ఇప్పుడు చా చాలా వరకు రాష్ట్రాల్లో కూడా అయితే ఎక్కువ అయితే యూజ్ అయితే అవుతుంది. ఎన్నికల సంస్కరణల కోసం రెండున్నర దశాబ్దాలుగా పోరాడుతున్న జగదీప్ జగదీప్ ఇటీవల కీర్తిశేషులయ్యారు. ఏదో కీర్తిశేషులు అయ్యారంటే చనిపోవడం. ఇప్పుడు ఈ ఎన్నికల రెండున్నర దశాబ్దాలుగా అయితే ఈయనైతే ఈ ఎన్నికలపై పోరాడిన తర్వాత అయితే ఈయనైతే చనిపోయారని అయితే ఇచ్చారు ఇక్కడ. సంస్కరణల పథం. ఎన్నికల సంస్కరణ పోరులో భాగంగా అన్యాయ అన్యాయం అనిపించిన నిర్ణయాలను జగదీప్ సవాలు చేశారు. అయితే ఇప్పుడు ఏవైతే అన్యాయం అంటే ఇప్పుడు డబ్బులు ఇచ్చి ఓట్ అంటే ఇప్పుడు డబ్బులు ఇచ్చి ఓట్లను కొనడం వీటిలలో అయితే ఇప్పుడు ఇలా జరగద్దని.
అన్యాయం అయితే ఎవరికి ఉండద్దు, అంత ఈక్వల్ గా ఉన్నారని అయితే ఈయనైతే చూస్తున్నా అయితే ఇచ్చారు. చేతల మనిషి ఆయన గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
నడి రోడ్లపై నరమేధం. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో రోడ్డు ప్రమాదాల్లో ఒకటి పాయింట్ ఏడు మూడు లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో డెబ్బై తొమ్మిది వేల మంది ద్విచక్ర వాహనదారులే. బైక్లు, స్కూటర్ల వంటి వాటి వాడకం పెరగడం, అస్తవ్యస్తమైన రోడ్లు, హెల్మెట్ ధరించకపోవడం తదితర కారణాల వల్ల ద్విచక్ర వాహనదారుల మరణాలు ఎక్కువగా ఉంటున్నాయి. తరువాతి స్థానంలో బాటసారులు ఇరవై ఏడు వేల మంది నిలుస్తున్నారు. ఇదైతే దేని గురించి అంటే రోడ్ యాక్సిడెంట్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు టోటల్గా అయితే రిపోర్ట్స్ ద్వారా అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే మొత్తం one point seventy three lakhs members అయితే చనిపోయారు రోడ్ యాక్సిడెంట్స్లో. ఇప్పుడు ఇందులో అయితే సెవెంటీ నైన్ థౌజండ్ మెంబర్స్ అయితే ద్విచక్ర వాహనం టూ వీలర్ వెహికల్స్లో అయితే టూ వీలర్ వెహికల్స్ యాక్సిడెంట్ వల్ల అయితే చనిపోయారు. ఈ సెవెంటీ నైన్ థౌజండ్ మెంబర్స్ అయితే హెల్మెట్ పెట్టుకోకపోవడం అంటే పెట్టుకోకపోవడం వల్ల, ఇంకా ర్యాష్ డ్రైవింగ్ వల్ల, ఇంకా రూల్స్ని అతిక్రమించడం వల్ల అయితే చనిపోతున్నారు. ఇంకా ఆ తర్వాత అయితే సెకండ్ ప్లేస్లో అయితే బాటసారులు, అంటే ఇప్పుడు రోడ్స్ పక్కన అయితే నడుచుకుంటూ అయితే వెళ్ వెళ్తారు కదా, వాళ్ళకు కూడా అయితే ఈ వెహికల్స్ వచ్చి డాష్ చేయడం అయితే జరుగుతుంది. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు.
జన్యు స్పందన ఆధారంగా ఖచ్చితమైన చికిత్స అయితే ఇక్కడ A I G chairman doctor chairman doctor గురించి అయితే ఇచ్చారు. ఇక్కడైతే అంతర పడంగా అంతర పంటగా పశువును ప్రోత్సహించాలి మంత్రి తుమ్మల అయితే తుమ్మ మంత్రి తుమ్మల గారైతే ఏమంటు గారైతే ఏమంటున్నారంటే ఇప్పుడు పశువులు అయితే ఉంటాయి కదా, వీటి కోసం అయితే ఎక్కువ ప్రోత్సహించాలని అయితే ఇచ్చారు వీటికి.
కాల్పులకు గురైన గోరక్షకుడైన పటి గోరక్షకుడై పైనే నిందల. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు బీజేపీ బీజేపీ పార్టీ మెంబర్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు బీజేపీ స్టేట్ అధ్యక్షుడు రామచంద్రరావు గారి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
స్వీయ అంత్యక్రియల్లో పాల్గొన్న వాయుసేన విశ్రాంత అధికారి. అయితే ఇప్పుడు మోహ మోహన్ లాల్ గారి గురించి అయితే ఇచ్చారు. ఈయనకైతే ఇప్పుడు మొత్తంగా ఈయన వాయుసేవ విశ్రాంత అధికారి. ఇప్పుడు ఈయన అయితే స్వీయ అంత్యక్రియల్లో అయితే పాల్గొన్నారు. ఒకే గుడిలో రెండు రూపాల్లో కృష్ణుడి దర్శనం. అయితే ఇక్కడ కృష్ణుడి ఒక దేవాలయం గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక్క గుడిలో అయితే మొత్తం రెండు రూపాలను అయితే దర్శించుకోవచ్చు. సీఎం అభ్యర్థి తేజస్వి అయితే ముఖేష్ సాహ్ని గారు అయితే అంటున్నారు ఇలా అయితే.
ఇప్పుడు వసుంధర పేజ్ నష్టపరిహారం ఇప్పిస్తారు. ఇదైతే దేని గురించి అంటే ఆకాంక్ష గారి గురించి అయితే ఇచ్చారు. ఈమె అయితే ఏరోప్లేన్ డిపార్ట్మెంట్లో అయితే పనిచేస్తుంది.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ పట్టేశారు సెమీస్ బెర్తు. మెరిసిన జమీమా రేణుక క్రాంతి న్యూజిలాండ్ పై భారత్ ఘన విజయం. అయితే నిన్న జరిగిన ఉమెన్స్ వరల్డ్ కప్ లో అయితే మన ఇండియా అయితే గెలిచింది. ఇద్దరు ఉమెన్స్ అయితే శతకాలతో అయితే రగిలారు. శతకాలతో చెలరేగిన స్మృతి ప్రతీక ఏదో స్మృతి అలాగే ప్రతీక గారు అయితే సెంచరీస్ అయితే చేశారు. అలాగే బౌలింగ్ అటాక్ కూడా అయితే చాలా డేంజరస్ గా అయితే అయింది. మళ్ళీ నిరాశే, వన్డే సిరీస్ కోల్పోయిన భారత్ రెండో మ్యాచ్ లోనూ ఆసీస్ చేతిలో ఓటమి. అయితే నిన్న రోహిత్ శర్మ గారు అయితే సెవెంటీ త్రీ రన్స్ అయితే కొట్టారు. కానీ ఎంత రన్స్ కొట్టినా అయితే వృధా అయిపోయింది. అలాగే కోహ్లీ గారు అయితే నిన్న డక్అవుట్ అయితే అయ్యారు. మళ్ళీ
ఆగుదాం ఒక క్షణం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఫ్యామిలీతో అయితే టైం స్పెండ్ చేయాలి, ఇంకా బుక్స్ చదవాలని అయితే ఇచ్చారు ఇక్కడ. గది గదిలో అక్షరాల నిధి. ఇదైతే దేని గురించి అంటే మొత్తం ఒక బుక్లో అంటే ఒక గదిలో అయితే ఓన్లీ బుక్స్ రాయడం అయితే జరుగుతుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
జూబ్లీ హిల్స్ బరిలో నిలిచేది ఎవరో? అయితే మొత్తం ఒక జూబ్లీ హిల్స్ లో అయితే ఎయిటీ వన్ అభ్యర్థులు అయితే నామినేషన్స్ అయితే వేశారు. ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ లో అయితే నిలిచే జూబ్లీ హిల్స్ బరిలో నిలిచేది ఎవరో అనేది ఇచ్చారు ఇక్కడ. చర్చనీయాంశంగా రిజ్వీ విఆర్ఎస్.
ఇప్పుడు సినిమా పేజ్ పుట్టుకతోనే అతడొక యోధుడు. ఇది అయితే దేని గురించి అంటే ఇప్పుడు నిన్న అయితే ప్రభాస్ గారి బర్త్డే కదా, అందువల్ల అయితే ఆయన బర్త్డే కోసం అయితే గ్లిమ్స్ అయితే ఇచ్చారు ఫౌజీ మూవీది. చిరు వెంకీ చేతులు కలిపారు. ఇది అయితే చిరంజీవి ఇంకా వెంకటేష్ గారు అయితే ఒక మళ్ళీ అయితే చేతులు కలిపారని అయితే ఇచ్చారు. అంటే మీనింగ్ ఇంకో మూవీ అయితే తీయబోతున్నారు ఇద్దరు.
ఇంకో మూవీ ఇప్పుడు బిజినెస్ పేజ్. పసిడి ధర బాగా తగ్గాలంటే యుద్ధం ఆగాలి, సుంకాలు దిగి రావాలి, వినియోగాన్ని మించి పెట్టుబడి డిమాండ్. అయితే దేని గురించి అంటే ఇక్కడ ఇప్పుడు పసిడి ధర తగ్గాలంటే ఏం చేయాలనైతే ఇచ్చారు. దీన్ని అయితే తపన్ పటేల్ గారు అయితే అంటున్నారు. ఇలా అయితే ఇప్పుడు యుద్ధం ఆగాలి, అలాగే సుంకాల భారం అయితే తగ్గాలి. ఇలా అయితే ఇలా జరిగితే అప్పుడు పసిడి ధర అయితే తగ్గుతుందని అయితే ఇచ్చారు. మన చిప్స్కు అక్కడ భలే గిరాకీ, గరిష్టాలను తాకి వెనక్కి. అయితే సెన్సెక్స్కి అలాగే నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే one hundred and thirty points అయితే పెరిగి eighty four thousand five hundred and fifty six points trading అయింది. అండ్ నిఫ్టీ అయితే ట్వంటీ త్రీ పాయింట్స్ అయితే పెరిగి twenty five thousand eight hundred and ninety one points trading అయింది. ఇప్పుడు మన సెన్సెక్స్ అయితే ఎయిటీ ఫైవ్ పాయింట్స్ దగ్గర దాకా అయితే ఎయిటీ ఫైవ్ పాయింట్స్కి అయితే వెళ్ళింది, కానీ మళ్ళీ అయితే తగ్గాయట. ఇప్పుడు సెన్సెక్స్ అయితే బిఎస్సిలో ఉన్న కంపెనీస్ని అయితే చెక్ చేస్తుంది, నిఫ్టీ అయితే ఎన్ఎస్సిలో ఉన్న కంపెనీస్ అయితే చెక్ చేస్తుంది.
ఇప్పుడు సిరి పేజ్ బ్యాంకు ఖాతాకు నలుగురు నామినీలు. ఇదైతే దేని గురించి అంటే బ్యాంకు గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ బ్యాంకుకి అయితే ప్రతి బ్యాంకుకి అయితే ఫోర్ మెంబర్స్ నామినీలు అయితే ఉంటారని అయితే. ఆరోగ్య బీమా పరిమితి పూర్తయిన ఇదైతే లైఫ్ ఇన్సూరెన్స్ గురించి అయితే ఇచ్చారు.
ఇప్పుడు ప్రతిభా పేజ్. సాగు పురోగతికి సామాజిక న్యాయానికి అయితే ఇక్కడ ఫార్మింగ్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ ఫార్మింగ్ అయితే ఫస్ట్ అంటే ఇలా మనం ఫార్మింగ్ చేసుకొని పండు అంటే అన్ని పండించుకొని అయితే తినగలం అని అయితే జేసీ కుమారప్ప గారైతే ఇలా అయితే ఫస్ట్ ఇన్వెంట్ అయితే చేశారైతే ఇచ్చారు. ఇండోనేషియాతో సముద్ర శక్తి, ఆస్ట్రేలియాతో ఆస్ట్రా హింద్.
ఇప్పుడు ప్రతిభ పేజ్ కొవ్వులను ఎమల్సీకరించే జీవ జీవ జీవరసాయన కర్మాగారం. ఇదైతే ఫ్యాట్ని అయితే తగ్గించడానికి మన బాడీలో అయితే ఒక యాసిడ్ అయితే వర్క్ చేస్తుంది, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. Hydrochloric acid. ఐక్యరాజ్య సమితి దినోత్సవం ఇదైతే అక్టోబర్ ట్వంటీ ఫోర్త్న అయితే ఐక్యరాజ్య సమితి దినోత్సవం అయితే జరుపుకుంటారు.
కింగ్ మేకర్లు దళితులు అయితే ఇక్కడ దళితుల గురించి అయితే ఇచ్చారు.
ఈరోజు చెప్పు.
వికాసానికి వినాశయానికి మధ్య పోరు. న్యాయస్థానాలు ప్రజాస్వామ్య పరిరక్షక వ్యవస్థలు అయితే ఇక్కడ న్యాయ న్యాయ స్థా స్థానాల గురించి అయితే ఇచ్చారు. అంటే కోర్ట్స్. సవాళ్లకు దీటుగా న్యాయ వ్యవస్థ పరివర్తన చెందాలి.
ఐక్యరాజ్య సమితి దినోత్సవం ఇదైతే ప్రతి అక్టోబర్ ట్వంటీ ఫోర్త్న అయితే ఐక్యరాజ్య సమితి U N O union United Nations of Organizations Day అయితే జరుపుకుంటారు. ఇప్పుడు ఇదైతే ఫస్ట్లో అయితే చాలా కంట్రీస్ వార్స్ అయితే ఆపడానికి ఇంకా పీస్ని నింపడానికి అయితే పనిచేస్తుంది. ఇప్పుడు కూడా అయితే అలాగే ఈరోజే అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ అయితే.
నున్నగా కాదు మిన్నగా అయితే ఇక్కడ గుండు గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు గుండు చేయించుకోవడం వల్ల అయితే అంటే హెయిర్ అయితే నున్నగా ఉండడం కాదు మిన్నగా, అంటే ఇప్పుడు మనం ఇంటెలిజెన్స్ అయితే ఎక్కువ పెరుగుతుందని అయితే ఇచ్చారు. అంటే ఎంత హెయిర్ తక్కువ ఉంటే అంత ఇంటెలిజెన్స్ అయితే పెరుగుతుంది. మహా మారేడు అయితే ఇక్కడ మారేడు కాయల గురించి అయితే ఇచ్చారు.
లక్ష దాటిన మారుతి జిమ్నీ ఎగుమతులు. ఇదైతే ఈ జిమ్నీ కార్ అయితే ఫస్ట్ అయితే ఆర్మీ పీపుల్కి అయితే వాళ్ళ కోసం అయితే తయారు చేశారు. కానీ అయితే ఇది బాగుందని అయితే పీపుల్స్ కూడా అయితే ఎక్స్పర్ట్స్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు అలాగైతే వేరే కంట్రీస్ కూడా అయితే చేస్తున్నాకైతే ఇదైతే వన్ లాక్ అయితే దాటింది. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in the newspaper.
And also in the newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.